జీరోకి ఏమేమి లెటర్ వస్తాయి అక్షర? జీరోకి వచ్చేసరికి వచ్చే లెటర్స్ జెడ్, ఎస్ వస్తాయి. వన్కి వచ్చేసరికి ఇక్కడ ఈ వీటిని ఏమంటామంటే ఫొనెటిక్ మెథడ్ని సౌండ్ మెథడ్ అంటాం. అంటే ఫొనెటిక్ మెథడ్ని సౌండ్ మెథడ్ అంటాం. సౌండ్ మెథడ్ బట్టి మనం ఈ నెంబర్స్ని పిక్చరైజేషన్ చేస్తాం. అక్షర డైరీ రెడీలో ఉన్నావా?
సార్.
ఇప్పుడు మనము ఎన్ని మాట్లాడినా కానీ అమ్మాయి మీరు చెప్పే నెంబర్స్ మర్చిపోదు ఇంకా. ఎందుకంటే పిక్చరైజేషన్ చేసి స్టోర్ చేసింది కాబట్టి ఆ అమ్మాయి.
ఓకే.
ఇప్పుడు నేను ఆ అమ్మాయితో మాట్లాడాను కానీ కొన్ని విషయాలు మర్చిపోతాం. యాక్చువల్గా అయితే నేను మీతో మాట్లాడినా కానీ మీరు చెప్పినా మర్చిపోతాము అక్కడ. కానీ ఆ అమ్మాయి స్టోర్ చేసిన విధానం బట్టి ఇప్పుడు చె- ఇప్పుడు అడిగినా కానీ ఆ అమ్మాయి చెప్తా ఉంటది. ఇప్పుడు మళ్ళీ చెప్పు, రిపీట్ చేయ అక్షర అవి.
Sir, uh, seven, uh, seven, nine, fourteen, thirty, fifty-five, uh, fifty-five, eighty, uh, eighty-two, ninety-nine.
Yes, very good. మీరు మర్చిపోయి ఉంటారు మేడం, హేమలత మేడం, మీరు మర్చిపోయి మీరు మర్చిపోయి ఉంటారు కదా?
మర్చిపోయాను సార్. మర్చిపోయాను. అవును.
ఆ. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా గుర్తుపెట్టుకుంటా వీటన్నిటిని ఫస్ట్ మీకు ఏమని చెప్పాను, బ్రెయిన్ లాంగ్వేజ్ ఏమని లాంగ్వేజ్ అంటే అంటే పిక్చర్ లాంగ్వేజ్. వీటన్నిటిని పిక్చర్గా కన్వర్ట్ చేసామనుకోండి, పిక్చర్ కన్వర్ట్ చేసి లింక్ చేస్తా ఉంటే ఎన్ని విషయాలైనా కానీ గుర్తుపెట్టుకుంటూ ఉంటుంది. అదే నేను చెప్పాను, మనకి ఒక టూ పర్సన్స్ ఉంటారు, ఒక ఆడిటరీ పర్సన్స్ ఒకటి, అంటే విజువల్ మెమొరీ పర్సన్స్ ఉంటారు. ఆడిటరీ మెమొరీ పర్సన్ అంటే చెప్తే వినే గుర్తుపెట్టుకునేవారు. వీళ్ళ మెమొరీ ఎలా ఉంటుందంటే లిమిటెడ్ మెమొరీ అనమాట. అంటే కొన్ని విషయాలు మాత్రం గుర్తుపెట్టుకునే కెపాసిటీ ఉంటుంది వీళ్ళకి. ఇప్పుడు ఆ అమ్మాయికి నేను నేర్పించింది అంటే పిక్చరైజేషన్, విజువలైజేషన్ మెమరీ నేర్పించాను. విజువలైజేషన్ మెమొరీ నేర్పించా కాబట్టి is unlimited memory. ఇక్కడ అన్లిమిటెడ్ అంటే ఎన్ని విషయాలు చెప్పినా కానీ ఆ అమ్మాయి గుర్తుపెట్టుకుంటూ ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇప్పుడు మీరు ఎప్పుడు అడిగినా కానీ ఒక వన్ అవర్ ఆగిన తర్వాత చెప్పినా కానీ చెప్పమన్నా చెప్తా ఉంటది. లేదు రేపు ఎర్లీ మార్నింగ్ చెప్పమన్నా చెప్తా ఉంటది. ఆ పిక్చరైజేషన్ ని కన్వర్ట్ చేసుకునే విధానం మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ ప్రాక్టీస్ అనేది వన్ డేలో అయితే రాదు ఇది. ఇప్పుడు అదే అమ్మాయి మిస్ అయిందంటే ఈ క్లాసెస్ ని డైలీగా వినే మాట అయితే అమ్మాయి బాగా ఇంప్రూవ్ అయ్యేది.
ఓకే.
ఇక్కడ ఈ గ్యాప్ రావడం వల్ల వచ్చేసరికి అన్ని స్కిల్స్ అనేవి రెడ్యూస్ అయిపోతూనే ఉంటాయి. ఇక్కడ మీకు అన్ని ఒక ప్లాన్ తో నేను రెడీ చేశాను మేడం. ఆ, ఇవి ఉన్నాయి చూడండి స్లైడ్స్, ఇవన్నీ నేను అన్ని ప్లాన్ చేశాను. ఆ స్లైడ్స్ అన్ని ఓపెన్ చేసిన తర్వాత డిలీట్ అయిపోయాయి. డిలీట్ అయిపోయేలకి ఈ సబ్జెక్ట్ని మీకు ఎలా అందించాలనేది అర్థం కాల. ఇవన్నీ మళ్ళీ రేపు అరేంజ్ చేసుకొని మీకు ఒక ఆర్డర్లో చెప్తాను అవి.
ఓకే సార్, ఇది వీడియోస్ ఎక్కడున్నాయి ఈ యాప్లో?
యాప్ జైసింహ అకాడమీ అనే యాప్లో ఉన్నాయి మేడం. దాంట్లో
యాప్లో ఎక్కడ?
జైసింహ అకాడమీ యాప్లో మీకు ఇవి ఉన్నాయి మేడం. ఒకటి ఫిజిక్స్ క్లాసెస్ ఉన్నాయి, కంటెంట్లోకి వెళ్ళినప్పుడు ఫిజిక్స్ క్లాసెస్ ఒకటి, స్టడీ అండ్ మెమోరీ క్లాసెస్ ఉంటాయి, వేదిక్ మ్యాథ్స్ క్లాస్ ఉంటాయి ఇక్కడ.
అక్కడ స్టడీ అనే మెమొరీ క్లాసెస్ మీరు ఓపెన్ చేస్తే మొత్తం ఫిఫ్టీన్ టాపిక్స్ దాకా ఉంటాయి అవి.
ఎక్కడ ఉన్నాయి సార్? ఇక్కడ త్రీ లైన్స్ దగ్గర
ఒక్క నిమిషం చూస్తాను.
ఆఫ్లైన్ డౌన్లోడ్స్.
మీరు ఓపెన్ చేశారా మేడం యాప్ని?
చేశాను సార్.
ఒక్క నిమిషం నేను చెప్తా చూడండి. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత స్టోర్ ఉంది చూడండి మేడం, అక్కడ
నిమిషం.
స్టోర్ ఉంది అదే.
ఇక్కడ త్రీ త్రీ లైన్స్ ఉన్నాయి సార్.
అక్కడ కింద హోమ్, కింద హోమ్ ఉంది మేడం, హోము స్టోరు చార్ట్ అని ఉంది.
అవును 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 సార్.
ఓకే, స్టోర్ ఓపెన్ చేయండి ఇక్కడ.
ఆ, ఓకే చేశాను.
స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత my course అనే పాయింట్ చూడండి.
ఎక్కడ?
My course అనేది ఇక్కడ my course content ఉన్నాయి కదా చూడండి ఇక్కడ.
మ్మ్.
My course content ఉన్నాయా?
లేదు సార్, అది ఫిజిక్స్.
ఫిజిక్స్ కింద Vedic Vedic maths Vedic maths class.
అవును అవును ఉమ్, ఆ, అవును ఉమ్,
Next కింద మెమోరీ అండ్ స్టడీ టెక్నిక్ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఉన్నాయా?
ఆ, ఉంది.
ఆ మెమోరీ అండ్ స్టడీ టెక్నిక్ లో అన్ని క్లాసెస్ upload చేసాను ఇక్కడ.
Sir
ఆ, చెప్పండి మేడం.
సార్ సార్ అది నాకు కూడా రాలేదు సార్.
ఆ, చెప్పండి. ఏంటమ్మా?
అది నాకు కూడా రాలేదు సార్.
ఏంటివి?
యాప్ అది.
యాప్లో క్లాసెస్ రాలేదా?
రాలేదు sir.
Memory and study technique ఉన్నాయా? క్లాసెస్ కనిపిస్తున్నాయా?
Yes sir.
ఈ క్లాసెస్ లో physics class, Vedic maths class అవి ఉన్నాయా?
Yes sir.
ఆ కింద మెమోరీ అండ్ స్టడీ టెక్నిక్ ఉన్నాయా?
ఉంది సార్.
ఆ మెమోరీ అండ్ స్టడీ టెక్నిక్ లో ఉన్నాయి క్లాసెస్ అనేవి.
Sir
Memory and study technique లోనే అన్ని క్లాసెస్ ఉన్నాయి చూడండి.
ఏంది సార్?
దాంట్లో ఫిఫ్టీన్ క్లాసెస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ వీడియోస్ కనిపించే అక్షరా?
సార్ ఒక నిమిషం సార్, ఓపెన్ చేస్తాను.
ఆ.
సార్ బట్ లాక్ ఉన్నాయి కదా అవి. హలో.
సార్, ఆ మెమరీకి వచ్చింది.
ఏంటి అక్షరం?
మెమరీ అది మీకు.
మెమొరీ అండ్ study technique కూడా చూడు, దాంట్లో ఈ క్లాసెస్ అన్నీ కూడా.
బట్ లాక్ ఉన్నాయి కదా సార్ అవి.
ఏంటి మేడం?
లాక్ ఉన్నాయి కదా అవి.
క్లాసెస్
లాక్ ఉన్నాయి, లాక్.
లాక్ ఉంది అదే మేడం, ఇది పే చేస్తే, అమౌంట్ పే చేస్తే ఓపెన్ అవుతాయి అవి.
ఓకే.
థౌసండ్ ఉంది మేడం, ఆ త్రీ మంత్స్ వరకు మీకు ఉంటాయి క్లాసెస్ అనేవి.
ఆహాహా.
అక్కడ డ్యూరేషన్ టైం కూడా ఇచ్చారు చూడండి, త్రీ మంత్స్ అని ఇక్కడ.
అవును.
ఆ, మీకు చూపిద్దాం అనుకున్నా కానీ నాకు చూపించడానికి లేదు ఛాన్స్. ఈ పాస్వర్డ్ అనేవి వేరే సార్ దగ్గర ఉంటాయి అనమాట ఇవి.
ఓకే.
ఈ క్లాసెస్ అన్ని దానికి సంబంధించిన పాస్వర్డ్ అన్ని మీకు చూపించాలన్నా కానీ నేను ఓపెన్ చేయలేను అవి. ఆయన పాస్వర్డ్ మీరు పే చేసినట్టయితే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి.
ఓకే.
అక్షర, నువ్వు దీంట్లో పార్టిసిపేట్ చేస్తావా మెమోరీ ఛాంపియన్షిప్లో? అక్షర,
చెప్పండి సార్.
పార్టిసిపేట్ చేస్తావా దీని ప్రోగ్రామింగ్లో?
ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి సార్, తర్వాత చేస్తాను సార్.
అది ఇప్పుడు కాదు, ఆ, అది ఇంకా డేట్ ఇవ్వలేదులే. ఇక్కడ వాళ్ళు వాళ్ళు చేసే టెస్ట్ చేస్తే ఎలా అంటే నెంబరింగ్ టెస్ట్ చేస్తారు.
ఆ, ఆ, నాన్నని అడిగి చెప్తాను సార్.
మీ డాడీని అడిగి చెప్తావా? మీ మమ్మీ ఉంది ఎక్కడ పక్కనే కదా?
సార్.
మీ డా- మీ మమ్మీ ఉందా?
ఆ సార్.
హలో.
ఉంది సార్.
ఆ, ఇవ్-
హలో.
మేడం. మేడం.
ఆ, చెప్పండి సార్.
ఆ, మేడం, మీ పాప చూస్తే అక్షర ఎలా నెంబర్స్ గుర్తుపెట్టుకుంటుందో మీరు చూసారా మేడం?
ఆ,
మీరు టెస్ట్ చేస్తున్నారా మీ పాపని?
గుర్తు పెట్టుకుంటుంది సార్. ఆ, చూసాను.
ఆ, చూడగా మీరు టెస్ట్ చేస్తున్నారా ఎప్పుడైనా?
ఆ, అట్లనేమో ఆ, టెస్ట్ చేస్తున్నాను.
ఆ, కొన్ని నెంబర్స్ ని టెస్ట్ చేయండి మేడం. నేను ఒకసారి వీడియో రికార్డ్ చేస్తాను అమ్మాయిని. ఇప్పుడు కొన్ని నెంబర్స్ చెప్పాను అనుకోండి, ఇప్పుడు నెంబర్ చెప్పినవి ఆటోమేటిక్ గుర్తుపెట్టుకుని ఉంది ఇక్కడ. మీరు కూడా కొంచెం టెస్ట్ చేసినట్టయితే ఇంకా ప్రాక్టీస్ ఇంప్రూవ్ అయింది అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మేడం, కొన్ని నెంబర్స్ అనేవి జీరో నుంచి నైన్టీ నైన్ హండ్రెడ్ వరకు కొన్ని నెంబర్స్ తీసుకోండి.
అవును. ఓకే.
ఆ నెంబర్స్ అనేవి మీరు నోట్ చేసుకోండి, ఆ అమ్మాయికి చెప్పకుండా. ఆ అమ్మాయి ఎన్ని విషయాలు గుర్తుపెట్టుకుందంటే మీరు టెస్ట్ చేయండి ఇక్కడ.
ఉమ్.
అది కొంచెం డైలీ ప్రాక్టీస్ చేయండి మేడం. మీ అమ్మాయి
ఓ- ఓకే ఓకే.
మీ అమ్మాయి దగ్గర మంచి నాలెడ్జ్ ఉంది మేడం.
ఉమ్.
ఓకేనా మేడం? నేను ఇంకా ఆ, రేపు కూడా టూ డేస్ క్లాస్.
అది ఓపెన్ చేయాలంటే అమౌంట్ పే చేయాలి.
అది అమౌంట్ పే చేయాలి మేడం. మీకు నేను చూపిద్దాం అనుకున్నా కానీ అవి నా పాస్వర్డ్ కూడా నాకు కూడా లేవు. అవి వేరే సార్ దగ్గర ఉన్నాయి అనమాట. అది అమౌంట్ పే చేస్తేనే ఓపెన్ అవుతాయి అవి.
ఓకే ఓకే. ఓకే.
రేపు కూడా క్లాసెస్ తీసుకున్నా మేడం. నేను ఈరోజు ఆ స్లైడ్స్ అనేవి డిలీట్ అయినాయి, చూపిద్దాం అనుకున్నాను వన్ బై వన్, కుదరలేదు. నేను మళ్ళీ రేపు స్లైడ్స్ అనేవి తయారు చేస్తాను. స్లైడ్ చేసి ఇంకా క్లాస్ని ఎక్స్టెండ్ చేస్తాను. ఇంకా ఇంకా డెప్త్ నాలెడ్జ్ చేస్తాను దీనికి సంబంధించి. హేమలత మేడం,
సార్.
మీరేమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
సార్, అది ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు అసలుకి నెంబర్స్ అట్లా గుర్తుపెట్టుకోవడం?
నెంబర్స్ని ఎలా గుర్తుపెట్టుకున్నది ప్రాక్టీస్ చేసేదా? దానికి ఒక ప్రా ఫొనెటిక్ మెథడ్ ఉంటుంది మేడం. ఆ ఫొనెటిక్ మెథడ్ కానీ ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు కూడా నెంబర్స్ గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా.
ఓకే.
దానికి వచ్చేసరికి ప్రాక్టీస్ చేయాలి. అంటే జీరో నుంచి ninety nine number hundred numbers వరకు ఉంటాయి. అంటే జీరో నుంచి నైన్ వరకు మీరు నేర్చుకుంటే రిమైనింగ్ నెంబర్స్ ఈజీగా మీరు నేర్చుకోగలుగుతారు. అంటే జీరోకి నైన్ నుంచి జీరో నుంచి నైన్ నెంబర్స్ మీకు తెలిస్తే చాలు.
ఓకే.
జీరోకి ఏ లెటర్ ఉంటుంది, నైన్కి ఏ లెటర్ ఉంటుంది, ఎయిట్కి ఏ లెటర్ ఉంటుంది అని తెలిస్తే దాని నుంచి మీరు వర్డ్స్ తయారు చేస్తారు. ఆ వర్డ్స్ని పిక్చరైజేషన్స్గా కన్వర్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే. అంటే ఎన్ని డేస్ పడుతుంది సార్ అది ప్రాక్టీస్ చేయడానికి?
ఆ నెంబర్స్ అని వన్ డే నేర్చుకోవచ్చు మేడం. అది వన్ డే కూడా పట్టదు. మీరు కానీ ఫోకస్ చేస్తే అది టూ అవర్స్ నేర్చుకుంటారు అది.
Okay sir. అంటే దానికి అమౌంట్ పే చేయాలా సార్?
దేనికి మేడం? అది మీరు పే చేసేయాలి మేడం. అది ఇప్పుడు మీరు క్లాసెస్ కానీ మీరు పే చేసినట్టయితే మీరు ఆటోమేటిక్గా వినొచ్చు ఇవి. ఇప్పుడు నేను తీసుకున్న లైవ్ క్లాసెస్ కూడా మీరు వినొచ్చు అవి. ఇంకొకసారి.